హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. టమోటా పచ్చడిని ఈ ప్రాసెస్లో చేశారంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. వచ్చేసి టమోటాలని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటాలు ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేశారంటే అవి మగ్గేటప్పుడు చాలా త్వరగా మగ్గుతాయి. చూడండి, టమోటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును వేసుకొని టమోటాలన్నీ పూర్తిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ టమోటాలు అయితే పూర్తిగా మగ్గిపోయాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా కారం పొడిని వేసుకోవాలి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. తర్వాత ఇందులో హాఫ్ స్పూను మెంతిపిండి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు ఆవపిండిని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇక్కడ టమోటా అదంతా కూడా బాగా చల్లారిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా టమోటా పచ్చడిని అంతా కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత తిరుగువాత అయితే వేసుకోవాలి.
తగినంత ఆయిల్ పచ్చడి.
తిరుగువాత కోసం ఇలా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అంతా హీట్ అయ్యాక ఇలా తిరుగువాత గింజలన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుని వేసుకోవాలి. తిరుగువాత గింజలన్నీ వేగిపోయాక కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. కరివేపాకు కూడా ఇలా కాస్త చిటపటలాడిన తర్వాత అందులో కొద్దిగా పసుపుని అలాగే కొద్దిగా ఇంగువనైతే వేసుకోవాలి.
పచ్చివాసన.
తర్వాత దీన్ని లైట్గా అలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా పచ్చడిని అంతా కూడా వేసుకోవాలి. పచ్చడిని అంతా కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులో వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఆ పచ్చడి అంతా కూడా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దీన్ని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పచ్చడి అంతా కూడా దగ్గర పడి అంటే ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. దీనికి ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది. చూడండి, ఇక్కడ పచ్చడి అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా ఇలా సపరేట్గా అయిపోయిందనమాట.
చూడండి, ఇలా పచ్చడిని ఈ విధంగా దగ్గరగా అంటే ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి, లేదంటే అది త్వరగా పాడైపోతుంది. పచ్చడిని ఈ విధంగా ఉడికించుకున్నారంటే అది ఒక 1 మంత్ అయినా కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఈ పచ్చడి వచ్చేసి అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత సింపుల్గా ఉండే ఈ టమోటా పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.